అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం 7:01 తెలుగుదేశం పార్టీ పండగ మహానాడు కార్యక్రమాలకి జంగల్ క్లియరెన్స్ పనులు మొదలుపెట్టడం జరిగింది. 7వ తేదీన ఉదయం 9:50 పనులు ప్రారంభించి మంచి ముహూర్తాన పనులు ప్రారంభించేసి ఈ యొక్క కార్యక్రమాలు మొదలు పెట్టడం జరుగుతుంది. తెలుగుదేశం ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిగే ఈ మహానాడు సభలు ఈసారి కడపలో జరగడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. పెద్ద ఎత్తున ఏర్పాట్లు జరుగుతున్నవి. ఇంతకుముందు ఎప్పుడూ లేనటువంటిగా చాలా ఘనంగా చేయాలని చెప్పేసి మాకు ఆదేశాలు వచ్చినాయి. గౌరవ ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు, మా యువ నాయకుడు లోకేష్ గారు ఆదేశాల మేరకు ఈరోజు పనులు స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు జంగిల్ క్లియరెన్స్ మాత్రమే జరిగింది. అసలు పనులు 7వ తేదీ నుంచి మొదలవుతాయి. ఈసారి మహానాడు కడపలో జరగడం దీన్ని అంటే రాయలసీమ ప్రజలు ఇంత అక్కడక్కడ జరిగినా కానీ కడపలో ఎప్పుడూ జరగలేదు. తిరుపతిలో జరిగింది, అనంతపూర్లో జరిగింది. కడపలో జరగాలని చెప్పేసి ఖచ్చితంగా పార్టీ నిర్ణయించడంతో కార్యకర్తలందరూ చాలా ఆనందంగా ఉన్నారు. ఎంతో ముఖ్యమైన మాకు ఒక కార్యక్రమం కాబట్టి తెలుగుదేశం కార్యకర్తలందరికీ పెద్ద ఎత్తున జనాలు కూడా వస్తారు కాబట్టి వాళ్ళందరికీ అన్ని వసతులు ఏర్పాట్లు ఉండాలని చెప్పేసి పనులన్నీ జాగ్రత్తగా చేయాలని చెప్పి మాకు ఆదేశాలు ఇచ్చారు. ఆ ఆదేశాల మేరకు మేము పనిచేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలా అన్న ఒక ఉద్దేశంతో ముందుకు పోవడం జరిగింది. ఈ రోజు పొద్దున పనులు స్టార్ట్ చేయడంతో మంచి ముహూర్తం అని చెప్పి పని అయిపోయేంత వరకు కూడా తెలుగుదేశం కార్యకర్తలందరం కూడా గట్టిగా పనిచేస్తామని చెప్పేసి చెప్పి ఉన్నాం. ఈసారి అది కమలాపురం, కడప జిల్లా అయినా కూడా కమలాపురం నియోజకవర్గం పబ్బాపురం రెవెన్యూ విలేజ్లో జరుగుతూ ఉంది కాబట్టి మాకు కూడా కొంచెం ప్రతిష్టాత్మకంగా తీసుకొని కమలాపురం నాయకులు అందరం కూడా, తెలుగుదేశం నాయకులు అందరం, కార్యకర్తలందరం కూడా బాగా గట్టిగా చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. తప్పకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.